అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ multi super speciality hospital, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. కూటమి ప్రభుత్వానికి పరిపాలన చేయటం చేతగాకుండా ఇతర అంశాలపై దృష్టి పెట్టి ప్రజలను, పరిపాలనను పక్కదారి పట్టిస్తున్నారని ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్, ఎర్రగొండపాలెం MLA Tatiparthi Chandrasekhar అన్నారు. శ్రీగిరి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వారు మాట్లాడుతూ, తిరుపతి లడ్డు విషయంలో సిట్టు ఎటువంటి కల్తీ జరగలేదని తీర్పు ఇచ్చినా కూడా కూటమి ప్రభుత్వం ఆ విషయాన్ని పక్కదారి పట్టించి ప్రజలను మభ్యపెడుతున్నారని, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి విషయంలో దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని వారు ఆరోపించారు. కూటమి ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక తిరుపతి లడ్డు విషయాన్ని ఇంకా సాగదీస్తున్నారని, ఇంతకంటే దుర్మార్గమైన చర్య ఇంకొకటి లేదని అన్నారు. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరు రవిబాబు, ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో తిరుపతి లడ్డు కల్తీ విషయంలో సిబిఐ ఎటువంటి కల్తీ లేదని తీర్పు ఇచ్చిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆదేశానుసారం శ్రీగిరి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డు విషయంలో కూటమి ప్రభుత్వం దుర్మార్గమైన ఆరోపణలు చేయడం సిగ్గుచేటని అన్నారు.
కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, కూటమి నాయకులు నీచాతి నీచమైన దుష్ప్రచారం చేశారని, ఎట్టకేలకు వెంకటేశ్వర స్వామి కరుణా కృపా కటాక్షాల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై మచ్చ తొలగిందని, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిపై దుర్మార్గపు విషపు ప్రచారం చేసి కోట్లాది హిందువుల మనోభావాలు దెబ్బతీయాలని ప్రయత్నించారని, ఇది తప్పని తేటతెల్లమైందని అన్నారు. ఇంకా బుకాయిస్తూ తిరుపతి లడ్డు అంశాన్ని రాజకీయం చేస్తున్నారని, ప్రజలందరూ ఈ కుటిల రాజకీయాలను గమనిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం యొక్క బుద్ధి మారాలని, చంద్రబాబు ప్రభుత్వం విధానాలు మారాలని, ఆ దేవుడు వాళ్ళ బుద్ధిని మార్చాలని. మహా అపచారం, మహాపాపం, మహాఘోరం. రాజకీయాలకి ఎంతకైనా దిగజారేటటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి అత్యంత హేయమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. మహాపవిత్రంగా మనం కొలిసేటటువంటి దేవదేవుని యొక్క సన్నిధిలో ప్రసాదాలు కల్తీ అయ్యాయని ఇక్కడ ప్రకాశం జిల్లా వేదికగా వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. వారి మాటల్లో స్పష్టంగా జంతు కొవ్వు, ఫిష్ ఆయిల్, పంది కొవ్వు అన్నారు. నిజంగా సిగ్గుపడకుండా ఇవాళ సిబిఐ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత సిబిఐ రిపోర్ట్లో వాళ్ళు చెప్పినటువంటి ఒక్క మాట కూడా నిజం కాదు అని తేలిన తర్వాత ఇవాళ అది నెయ్యే కాదు అంటూ ఫ్లెక్సీలు. సిగ్గు శరం ఈ కూటమి ప్రభుత్వానికి ఉందా అని అడుగుతున్నా. ప్రజల్ని రెచ్చగొట్టడం, కులాల పేరుతోటి మతాల పేరుతోటి చిచ్చు పెట్టడం, వేషాలు వేసి సినిమాల్లో వేసినట్టుగా ఆ వేషాలని ప్రజల వైపున చూపించి వారికి ఉన్నటువంటి పచ్చపత్రికల్లో పిచ్చి రాతలు రాయించుకోవటం, ఇదా పరిపాలన అంటే? ఇవాళ సాక్షిలో ఆధారాలతో సహా వెల్లడించడం జరిగింది, పేపర్లో వేశారు, రిపోర్ట్స్కు సంబంధించినటువంటి ప్రచురణ జరిగింది, అచ్చు వేసి మరి ఏమీ జరగలేదు, కల్తీ జరగలేదు అని సిబిఐ ఇచ్చినటువంటి రిపోర్ట్ని, ఎన్డిబిఏ బిఎల్ రిపోర్ట్ని, ఎన్ఏబిఎల్ రిపోర్ట్ని అన్నిటినీ కూడా పొందుపరచడం జరిగింది. ఏ ఆధారంతో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రచారం చేయిస్తున్నారో ప్రజలు అడగాలి. ప్రతి ఒక్కరూ హిందూ ధర్మంపై అభిమానం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ప్రేమ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ధర్మాన్ని సంస్కృతిని కాపాడాలనుకునేటటువంటి ప్రతి ఒక్కరూ ఈరోజు మాట్లాడేటటువంటి క్లిప్పుల్ని వారి యొక్క స్టేటస్ల్లో పెట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో చెత్త పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో పోటీ పడలేక, గత ప్రభుత్వాన్ని పోల్చుకోలేక ఈరోజు చతికిలబడ్డటువంటి చెత్త ప్రభుత్వం ఈ అరాచకానికి పాల్పడ్డది. ఆ రోజు వరదలు వస్తే దాన్ని డైవర్ట్ చేయాలి, విపత్తులు వచ్చినప్పుడు ఆ ఫెయిల్యూర్ని డైవర్ట్ చేయాలి, ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలి. దానిలో భాగంగా తెచ్చినటువంటి ఆరోపణే ఈ ఆరోపణ. నిజంగా నేను అడుగుతున్నా, అసలు మీరు తీసుకున్నటువంటి శాంపిల్ మీరు మీ ప్రభుత్వంలో కదా తీసుకుంది. మీ ప్రభుత్వంలో వచ్చినటువంటి ట్యాంకర్లో శాంపిల్ తీసుకొని కల్తీ జరిగింది అంటే మీరే కలిపారా? మీరే కలిపి ఆ శాంపిల్ని పైకి పంపించారా? ఇవాళ శాంపిల్లో కొవ్వు లేదు అన్న జంతువుల పదార్థాలు, ఫిష్ పదార్థాలు, పంది కొవ్వుకు సంబంధించిన పదార్థాలు లేవన్నా ఫ్లెక్సీ లేపిస్తున్నారంటే మీరు కావాలని మీ డైరెక్షన్లో నడిపిస్తున్నారా? సిట్ ఇచ్చినటువంటి రిపోర్టుకు విలువ లేదా? ఏ ఆధారంతో మీరు మాట్లాడుతున్నారు? మీరు పంపించినటువంటి నెయ్యి కల్తీ జరిగిందని మీరు అంటున్నారంటే మీరే కలిపినట్టు కదా. బోలే బాబా హార్ష్ ఫ్రెష్ అనేటటువంటి డైరీ సప్లై చేసిందని వాళ్ళే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి అబద్ధాలని ఎండగడుతూ దేవదేవుడు వారికి మంచి బుద్ధిని ప్రసాదించాలని మా పార్టీ యావత్తు కూడా ప్రతి ఊర్లో వెంకటేశ్వర స్వామికి విన్నవించుకుంటా ఉన్నాం. కొబ్బరికాయలు కొట్టి సిబిఐ విచారించే అత్యున్నత విభాగమైన సిబిఐ ఈ దేశంలో ప్రతిష్టాత్మకమైన వ్యవస్థ. వాళ్ళు విచారించి దీంట్లో ఎటువంటి జంతు కొవ్వులు కలవలేదని చెప్పినప్పటికీ వాళ్ళు మొహం జల్లక ఇప్పటికీ ఫ్లెక్సీలేస్తూ ప్రచారం చేయటం అనేది దుర్మార్గం. వాళ్లకున్న పేపర్లలో రోజు అబద్ధాలు ప్రచారం రాస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడానికి నిస్సిగ్గుగా ప్రయత్నం చేస్తున్న దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కల్తీ జరిగిందంటం వేరు, జంతు కొవ్వులు కలిసిందంటం వేరు. వీరమల్లు సినిమా కోసం జుట్టు పెంచుకున్న పవన్ కళ్యాణ్ ఇదేదో వేషం బాగుందని చెప్పి చంద్రబాబు దగ్గర డబ్బులు వసూలు చేసుకునే పవన్ కళ్యాణ్ కాషాయ గుడ్డలేసి ఆ గెటప్ దీనికి కూడా పనికొచ్చుద్దని సనాతి నేను ఒక వేషం వేసి మెట్లకు పూజలు చేస్తూ ఏం మాట్లాడాడైనా పంది కొవ్వు, జంతు కొవ్వు, ఫిష్ ఆయిల్, చేప నూనె, ఇన్ని రకాల పదార్థాలు కలిసినాయని దేవుడు మే ప్రసాదం మీద ఇంత బురద జల్లి వీళ్ళకి అసలు దేవుడు అంటే భక్తి ఉందా? అసలు భయం ఉందా?
వీళ్ళు ఒకరోజు క్రిస్టియన్ మ్యారేజ్ అంటాడు, ఒకరోజు మసీదుకి వెళ్ళి నేనే సర్వమతాలు అంటాడు, ఒకరోజు నేను హిందువుని అంటాడు, సనాతన అంటాడు. సినిమాల్లో వేషం వేసినట్టు రాజకీయాల్లో వేషం వేస్తూ రోజుకొక రంగు పూసుకుంటూ చంద్రబాబు నాయుడు ట్యాక్స్ కడుతున్నాడు కాబట్టి ఆ లంచాలకు మరిగి నువ్వు రోజుకొక వేషం వేసి వాళ్ళు రాసిన స్క్రిప్ట్ చదువుతూ హిందూ మతం మీద బురద చల్లటానికి ఏమాత్రం సంకోచించకుండా మాట్లాడిన పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రజలకి క్షమాపణ చెప్పాలి. హిందువులు చాలామంది నాన్ వెజిటేరియన్స్ ఉంటారు, వెజిటేరియన్స్ ఉంటారు. నాన్ వెజిటేరియన్స్ కాకుండా వెజిటేరియన్స్ను భయపడే విధంగా మీరు అది తిన్నారు ఇది తిన్నారు అంటాం, దేవుడి ప్రసాదం మీద బురద చల్లటం చాలా తప్పని. ఇది వాళ్ళు ఏ రోజైతే ఫెయిల్ అవుతారో ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు అమ్ముకోవటం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా కేంద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశంసించటం, ఓర్వలేక డైవర్షన్ కోసం ఇట్లాంటి కట్టుకథలు వాళ్ళు ఫెయిల్ అయిన రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో ఒక ఆరోపణలు చేస్తూ నిస్సిగ్గుగా రాష్ట్ర పార్టీ పిలిపించి ఇవాళ పట్టణ నడిబొడ్డుల్లో ఫ్లెక్సీలు కట్టిస్తున్నారు. ఇంతకంటే దిగజారుడుతనం ఏమైనా ఉందా అని అర్థం చేసుకోవాలి. ఇది ఇప్పుడు పోలీసు వారికి కూడా తెలియజేశాం. ఆ ఫ్లెక్సీలు తొలగించకపోతే మా పార్టీ శ్రేణులు తగాదాకి మీరు రెచ్చగొడుతున్నారు, ఏదైనా జరిగితే మీదే బాధ్యతని కమిషనర్కి పోలీస్ అధికారులకు కూడా నేను తెలియజేయడం అంది, తీపిస్తామని చెప్పారు. వాళ్ళు కేవలం రెచ్చగొట్టడం కోసం మా మీద బురద చల్లుతూ ఉంటే చూస్తూ ఊరుకోవాల్సిన అవసరం మాకు లేదని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ దేవుడిని వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం. వాళ్ళకు బుద్ధిని ప్రసాదించమని, శిక్షించమని కూడా కోరుతా ఉన్నాం. నిజంగా వెంకటేశ్వర స్వామి ఉంటే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి, కూటమి నేతలకి తగిన శాస్తి జరుగుద్దని, ఆయన ప్రసాదం మీదే చేసిన అపవిత్ర ప్రచారాన్ని ఆయనే సరిచేస్తాడని ఈ సందర్భంగా దేవదేవుని కోరుకుంటూ చేయాలని సెలవు తీసుకుంటా ఉన్నా.